హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా అందరూ? హాయ్ హాయ్ టామ్ గారు, thank you so much live వచ్చినందుకు. టిఫిన్ చేశారా? Thank you so much లైవ్కి వచ్చినందుకు. టిఫిన్ చేశారా? ఎస్ మీరు చేశాను, చేసి షాప్కి వచ్చా. యాడ్ చేయండి. యాడ్ చేయడానికి మీది ఎలా చేస్తారు నాకు తెలియదు, మీరు చెప్పండి, చేస్తాను. మీకు ఏమైనా ఐడియా ఉందా? మొబైల్ నెంబర్ ఉంటే నాకు తెలిసి యాడ్ చేయడానికి వస్తుంది. ఇలా ఎలా చేయవచ్చు తెలిస్తే చెప్పండి, నేను యాడ్ చేస్తాను. పూలు ఉన్నాయో లేవో. నాకు పూలు తక్కువగా ఉన్నాయనా? నార్మల్ పూలు ఉన్నాయి, పెద్దగా పూలు లేవు. హాయ్ రా Nandini, good evening. Thank you so much రా లైవ్కి వచ్చినందుకు. లైవ్లో ఉండే వాళ్ళు డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. Good morning, good morning. Sorry, good evening కాదు, good morning. Daily live evening చేసి చేసి మార్నింగ్ లైవ్కి కూడా ఈవినింగే చెప్తున్నా, సారీ. Good morning. తిన్నవారా? Tiffin చేసావా నందిని? అయ్యో అక్క గుడ్ ఈవినింగ్ కాదు అక్క, గుడ్ మార్నింగ్. అవునవును రా, నేను ఏదో పరధాన్యం ఏమంటారు డైలీ ఈవినింగ్ టైం చేస్తా కదా లైవ్, అలా ఈవినింగ్ అని చెప్పేసా. Sorry sorry.
హాయ్ అండి, లైవ్లో త్రీ మెంబర్స్ ఉన్నారు, లైక్ మాత్రం ఒకటే వచ్చింది. లైక్ ఇవ్వండి ప్లీజ్. టిఫిన్ ఏమి తిన్నావు అక్క? లెమన్ రైస్ రా, టిఫిన్ కాదు లెమన్ రైస్. నువ్వేం తిన్నావురా? శామ్ గారు మీరు తిన్నారా? Thank you so much నా లైవ్కి వచ్చి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఏమైందిరా నందిని, అసలు లైవ్కి రావట్లేవు పెద్దగా, ఏమంత బిజీగా ఉన్నావా? తిన్నా అంటున్నారు శామ్ గారు. శామ్ గారు నాకు తెలీదు, మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి, యాడ్ చేస్తాను. మొబైల్ నెంబర్ లేదు కదా ఇప్పుడు మనం లింక్ ఈ ఐడి ద్వారా ఎలా చేస్తారో మరి నాకు తెలియదు, కనుక్కుంటాను ఎవరినైనా కనుక్కుంటాను. ఐడి ద్వారా మనం యాడ్ చేసుకోవడానికి వస్తుందా లేకపోతే ఖచ్చితంగా మొబైల్ నెంబర్ ఉండాలా అని అడుగుతాను ఎవరినైనా. నేను దో దోశ తిన్నాను అక్క. అవునా? హాయ్ అండి, లైవ్లో త్రీ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. టూ మెంబర్స్ మాత్రమే కామెంట్ చేస్తున్నారు, ఒక లైక్ మాత్రమే వచ్చింది. నందిని లైక్ ఇచ్చావారా? నందిని లైక్ ఇచ్చావా? Ganesh hi hi, thank you so much లైవ్కి వచ్చినందుకు. తిన్నావా గణేష్? పోయినవా డ్యూటీకి? అది హాయ్ నమస్తే, like, thank you so much. అన్నయ్య అది అన్నయ్య వస్తా వస్తానే లైక్ ఇస్తా వస్తారు, రావడం రావడమే. Thank you so much అన్నయ్య లైవ్కి వచ్చినందుకు. అక్క చిన్న స్టిక్కర్ పెట్టుకో అక్క, నీ ముఖం చాలా. అరే మేము పెట్టుకోవద్దురా, ముస్లిమ్స్ రా మేము. అందరు అదే అడుగుతారు కానీ మేము పెట్టుకోవద్దు, మా ఇళ్ళల్లో పెట్టుకునే దానికి లేదు. నీకోసం నువ్వు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు పెట్టుకుంటా నీకోసం. హాయ్ అండి, లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. Thank you so much లైవ్కి వచ్చి సపోర్ట్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి కూడా.
ఇదో. అన్నయ్య ఏం చేస్తున్నారు? అగో అక్కడ. అయ్యయ్యో అన్ని పడేస్తా ఉన్నాడే. అగో అక్కడ షాప్. పంచర్ పంచర్ వేస్తున్నారు. హాయ్ అండి, లైవ్ లో ఉండే వాళ్ళ హైడ్ లో ఉండకండి. వాయిస్ క్లారిటీగా ఉందా? స్టక్ స్టక్ అవుతుందా? హాయ్ అండి, లైవ్ లో ఉండే వాళ్ళు చెప్పండి, వాయిస్ క్లారిటీగా ఉందా? స్టక్ స్టక్ అవుతుందా? అక్క ఎండలు చాలా ఎక్కువ అయ్యాయి అక్క. అవును, చాలా ఎక్కువగా ఉన్నాయి. అస్సలు మైండ్ పని చేయట్లే, అట్లా ఉన్నాయి ఎండలు. ఇంకా సత్రంలో మీకు ఇంకా ఎక్కువ ఉంటాయేమో కదరా. శామ్ గారు ఎక్కడ నొక్కినా కూడా డైరెక్ట్ ఫోన్ నెంబరే చూపిస్తుంది. షేర్ కింద షేర్ లా ఉంది, దానికి కూడా ఫోన్ నెంబర్ చూపిస్తుంది. మనకి ఖచ్చితంగా ఫోన్ నెంబర్ ఉండాల్సిందే నాకు తెలిసి. అవునక్క, తిన్నావా అక్క? తిన్నా తిన్నా గణేష్, నువ్వు తిన్నావా? ఏం తిన్నావు? డ్యూటీ పోయినావా, ఇంటికానే ఉన్నావా? తిన్నాను, తిని ఇది ఆమ్లా, ఇది కొంచెం మంచిది కదా ఉసిరికాయ అని చెప్పేసి నమ్ముతా ఉన్నా నోట్లో వేసుకొని. అక్క రంజాన్ ఒక పొద్దులు మొదలు అయ్యాయా? అయ్యాయా అక్క? అయినాయిరా, మూడో ఒక పొద్దు నడుస్తుంది. ఒక పొద్దులు స్టార్ట్ అయినాయి కానీ నేను ఉండట్లేనురా. ఫ్యాన్సీ వచ్చింది లైవ్ లో.
ఒక పొద్దులు స్టార్ట్ అయినాయి కానీ నేను ఉండట్లే ఒక పొద్దులు. కొంచెం హెల్త్ బాగాలేదు కదా నాకు, అందుకే ఉండట్లే. హాయ్ అండి, లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. Sanvi hi hi Sanvi. Four like done, thank you so much Sanvi. రంజాన్కి special ఏంటి అక్క మీ ఇంట్లో? రంజాన్కి పాయసం అయితే మామూలేరా, బిర్యానీ ఇంకా దాల్చా, పెరుగు చట్నీ ఇవన్నీ చేసుకుంటాము. లైటరా? లైటర్ లేదయ్యా, అగ్గిపెట్టె ఉంది. శాన్వి నవ్వుతుంది, అమ్మని తెలివి ఎక్కువనే అమ్మ తల్లి. ముందు ఇవి శాన్వి పిన్స్ ఏంటి శాన్వి? చేసిన చేసిన పిన్ చేసిన వచ్చేయి. ముందు ఇవి శాన్వి పిన్ ఏంటి శాన్వి? వచ్చాయి వచ్చాయి. నీకు తెలివి ఎక్కువ, చాలా ఎక్కువ తెలివి. హాయ్ హాయ్.
ఇంకా పనులు అవ్వలేదు నాకు. I'm very sorry. Live లో ఉన్న వాళ్ళందరూ మా అక్కకి లైక్లు ఇచ్చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సిగ్నల్ లేదు.
అవునా?
అవునవును, అలా ఉండిపోయావు, స్టక్ అయిపోయావు చెయ్యెట్టేసి. చూసుకో,
అవునా?
సరిగా వినిపించట్లా మాట కూడా. పిన్ చేసిన వాళ్ళు ఒకసారి నా నా దానికి హాయ్ పెట్టమను, ఏంటో తెలుస్తుంది. డ్రెస్ బాగుంది, సూపర్, మస్తు మస్తు.
స్టక్ అవుతున్నట్టుంది. ఏం తిన్నారు సిస్టర్? ఏంటి స్పెషల్? లెమన్ రైస్ మీది సిస్టర్? మీరు తిన్నారా? ఏం చేశారు ఈరోజు? పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారా? Thank you so much లైవ్కి వచ్చినందుకు. ఏ మంచిగా వస్తుందా శాన్వి భవానీ? వస్తుందా? Done done. నేను లెమన్ రైస్ తిన్నాను సిస్టర్. రేణుకా సిస్టర్ తిన్నారా? తినలే. ఏం చేస్తున్నావు తినకుండా?
రావట్లా.
నీదే వినపడట్లేదు.
నాకు బాగానే ఉంటది, నాకు full net, no problem.
Hi అండి, లైవ్ లో ఉండేవాళ్ళు నా వాయిస్ వినిపిస్తుందా మీకు? హాయ్ అండి, లైవ్ లో ఉండేవాళ్ళు నా వాయిస్ వినిపిస్తుందా? ఎవరైనా ఉంటే చెప్పండి ప్లీజ్. హాయ్ హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. లైవ్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, నా వాయిస్ క్లారిటీగా వినిపిస్తుందా? కొత్తగా చూస్తున్నట్టయితే ఎవరైనా మా ఛానల్ని సబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. హాయ్ అండి, ఉన్నారా ఎవరైనా లైవ్ లో?
హాయ్ అండి, లైవ్లో ఉండేవాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంకా నాకు థర్టీ మెంబర్స్ కావాలి, ప్లీజ్ సబ్ చేసుకోండి, వన్ కే అవుతారు. భవానీ ఉన్నావా లైవ్లో?
ఓయ్ ఓయ్ ఇక్కడే ఉన్నా అక్క, ఇక్కడే ఉన్నా. Wait wait wait.
Bhavani
Comment comment like like friends please, మా అక్కకి సపోర్ట్ చేయండి.
ఏ నీ సౌండ్ ఏమి వినిపించట్లేదబ్బా. రేణుకా సిస్టర్ ఉన్నారా లైవ్లో, వెళ్ళిపోయారా? హాయ్ అండి, లైవ్లో ఉండేవాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. టిఫిన్ చేశారా?
ప్రస్తుతానికి అమౌంట్ లేదు. నిన్న మొన్న పెట్టలే, పది రోజులు అయింది షాప్ పెట్టక. టైం పడుతుంది. ఆహా, లేదు. రేపన్నా అట్లా ఎల్లుండన్నా తీసుకుంటాను. ఎవరు లేరా లైవ్లో? ఏ ఎవరు లేరు లైవ్లో. లైవ్ మళ్ళీ కట్ చేసి చేస్తా.
మళ్ళీ పెడతావా? అర్థం కాల.
డిస్క్రిప్షన్లో వైరల్ వైరల్ అని పెట్టాలి. పెట్టేసి వస్తా ఉండు, మళ్ళీ చేస్తా.
మళ్ళీ చేద్దామా? సిగ్నల్ లేదు.
మళ్ళీ స్టార్ట్ చేస్తా ఉండు.
ఆ?
నీ వాయిస్ కూడా వినిపించట్లే.